శృతి, స్మృతి, పురాణము, శిష్టాచారము, అంతరాత్మ, ఈ ఐదు ధర్మాన్ని చెప్తాయి. ఈ ఐదు చెప్పిన ధర్మాన్ని లోకంలో మిగిలిన వాళ్ళందరూ కూడా dharma ప్రచారము అన్న పేరుతో ప్రచారం చేస్తారు. అందరూ ఆ మార్గంలో వెళ్ళాలి అని. ధర్మాన్ని శాస్త్రం ధ్రియతేవా జనైరితి dharmam అని పిలిచింది. అమరకోశమని సంస్కృత నిఘంటువు అనుకుంటారు చాలామంది, కాదు, అది సంస్కృత నిఘంటువు, సంస్కృత భాషలో ఉన్న పదాలకి అర్థాలు చెప్తుంది అంటారు, పొరపాటది. అమరసింహుడు అని ఆయన ఒక జైనుడు, ఆయన ఈ అమరకోశాన్ని రచన చేశాడు. శంకర భగవత్పాదులతో ఒకప్పుడు ఆయన వాదన చేసి ఓడిపోయాడు. ఓడిపోతే ఆయనకి బాధ కలిగింది. శంకరాచార్యుల వారి చేతిలో ఓడిపోయానని తాను వ్రాసిన గ్రంథములన్నింటినీ తగలబెట్టేశాడు. శంకరాచార్యుల వారు పరుగు పరుగునొచ్చి, ఏమయ్యా నువ్వు నాతో సిద్ధాంతంలో వాదించడంలో ఓడిపోయావు, అంత మాత్రం చేత అమరకోశం కాల్చేస్తావా? అమరకోశం నువ్వు అద్భుతంగా రచించిన గ్రంథం, దాన్ని ఎందుకు కాల్చేస్తావు? అందులో ఏ దోషం లేదు, ఆప్చేయమని అమరకోశాన్ని రక్షించారు. అమరసింహుడు రచించాడు కాబట్టి దానికి అమరకోశము అని పేరు వచ్చింది. అమరకోశంలో ఏది చెప్తారో అది చాలా వాటి విషయంలో అది ఏం చెప్పిందో అది సాధికారికంగా తీసుకుంటారు లోకంలో. ధర్మము అన్న మాటకి అమరకోశం ధ్రియతేవా జనైరితి dharmam అంటుంది. ఎవరు అనుష్ఠించారో వాడు ధర్మాత్ముడు, తెలిసున్నవాడు ధర్మాత్ముడు కాడు. ధర్మాత్ముడు అన్న మాటకి ధర్మమెరిగినవాడు అన్న మాటకి మధ్యలో మహాసముద్రాలంత వ్యత్యాసం ఉంటుంది. మీరు ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. dharmam తెలియడం వేరు, ధర్మాన్ని ఆచరించడం వేరు. ప్రాణం పోయినా సరే ధర్మాచరణంలో నేను వెనుకడుగ వెయ్యను అన్న పూనిక ఉన్నవాడెవరో వాడు శాశ్వతత్వాన్ని పొందుతాడు. ఎన్ని తెలుసున్నా ధర్మాచరణమునందు అనురక్తి లేనివాడెవరో వాడు లోక కంటకుడైపోతాడు. మీకు నేను ఒక్క ఉదాహరణ చూపిస్తాను. రావణాసురుడికి dharmam తెలియదు అని మీరు అనుకుంటే పొరపాటు. రావణాసురుడికి తెలియని dharmam ఏమీ లేదు. సమస్త వేద వేదాంగములు చదువుకున్నాడు. ఆయనే మామూలు మనిషి కాడు. ఆయన ఆయన సాక్షాత్తు విశ్రవసో బ్రహ్మ యొక్క కుమారుడు. విశ్రవసో బ్రహ్మ పులస్త్య బ్రహ్మ యొక్క కుమారుడు. పులస్త్య బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క మానసికంగా ఆయన సృజించిన ప్రజాపతులలో ఒకడు. అందుకని స్వయంగా ఆయనకి ముత్తాత చతుర్ముఖ బ్రహ్మగారు. అంతటి బ్రహ్మ తేజస్సులో వచ్చినవాడు, అటువంటి బ్రహ్మవంశంలో వచ్చాడు. ఆయనకి తెలియనివేం లేవు. సుందరకాండ చదవండి చదవండి, సుందరకాండ పారాయణ చెయ్యండి అని ఎందుకంటారంటే, సీతమ్మ ఒక ప్రశ్న వేసింది రావణుండందులో. ఇహ సంతో నవాసంతి సతోవా నానువర్తసే తదాహి విపరీతాతే బుద్ధిరాచార వర్జిత అని అడిగింది. నీకు dharmam తెలియదా?
ధర్మం నీకు తెలియదు అని అనుకోవడం సాహసం సుమా రావణ. నీకు ధర్మం తెలుసు, ఎందుకంటే వేద వేదాంగములు చదువుకున్నావు. ఇక్కడ చెప్పేవాళ్ళు లేరా? చెప్పేవాళ్ళు లేరనుకోవడానికి వీల్లేదు. విభీషణుడున్నాడు, భార్య ఉంది మండోదరి, ధర్మం చెప్తుంది. కైకసి ఉంది తల్లి, ఇంతమంది ఉన్నారు, నువ్వు వినవు. ధర్మాన్ని ఆచరించాలనేటటువంటి ఉత్సాహం నీకెందుకు లేదు? దీని పర్యవసానం ఏమిటో తెలుసా రావణ? పరమ భయంకరంగా ఉంటుంది. ధర్మాచరణ చెయ్యని వాడి జీవితం చిట్ట చివరికి ఎంత భయంకరంగా వెళ్ళిపోతుంది అని చెప్పాయంటే శాస్త్రాలు, ఈశ్వరుడు ఒక్క శాసనమే చేస్తాడు. ఆయన ఏం పెద్ద దండించక్కర్లేదు, ఏదో కష్టపెట్టేయక్కర్లేదు. నీ మలమూత్రములను నువ్వు లేచి విసర్జించలేవు, చాలు. అందుకే మృత్యుదేవత అంటారు సనాతన ధర్మంలో. మృత్యువుని దేవతగా చెప్పినటువంటి వాళ్ళు ఉండరు. ఎందుకు దేవత అయిందంటే, ఈ శరీరం తన మలాన్ని తాను, తన మూత్రాన్ని తాను విసర్జించకుండా మంచంలో ఉండిపోయిందనుకోండి, తింటుంది, తాగుతుంది, ఆ రెండూ చేయదు. అలా చేయకపోతే భార్యకి కూడా బరువు అయిపోతుంది. కొన్నాళ్ళు చూసి అంటారు, అబ్బా ఇంత కష్టపడిపోయే కన్నా అంటారు, ఇంకేం పూర్తి చేయాలి? నాకు దేవాలయ ధర్మాదాయ శాఖలో చాలా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఒక అధికారితో పరిచయం ఉండేది. పాపం ఆయన ఉత్తముడే, చాలా మంచివారే, జన్మాంతాని వైరాణి, అసలు చనిపోయిన వారి గురించి తప్పు మాట్లాడకూడదు కూడా. వారి భార్య గారు ఒకసారి నేను ఉపన్యాసం చెప్తుంటే నా దగ్గరికి వచ్చి, అయ్యా మీరు మీకు నా భర్త పరిచయం కదా, ఒక్కసారి వచ్చి చూడండి, ఆయన మిమ్మల్ని చూస్తే సంతోషిస్తారు అంది. పుసుక్కుని నేను అనుకున్నాను, ఆయన్ని చూడ్డానికే కదా అనుకుని ఆయనే రావచ్చు కదా, ఓపికన్నవాడే కదా అని, అమ్మా ఆయన ఎందుకు రాలేదన్నారు. ఒంట్లో బాగులేదండి, మంచంలో పడుకున్నారు అంది. అంటే నేను అనుకున్నాను జ్వరం వచ్చింది అనుకున్నాను. తప్పకుండా వస్తానమ్మా అని తగుదునమ్మా అని కారు వేసుకుని వాళ్ళ ఇంటి దగ్గర దిగి పైకి వెళ్ళాను. ఆవిడ తిన్నగా తీసుకెళ్ళి ఓ గది తలుపులు తీసి వెళ్ళండి అంది. ఆవిడ బయట నుంచింది. ఒకే అడుగు లోపల పెట్టి బయటికి వెళ్ళిపోయాను. అందులో నేను ఆయన్ని గుర్తుపట్టలేకపోయాను, చిక్కి శల్యం అయిపోయాడు. అందులోనే మలమూత్రములు విసర్జిస్తున్నాళ్ళ ఉంది, పరమ దుర్గంధం. చలికంపని మనిషి శరీరాన్ని విడిచిపెట్టే ముందు వస్తుంది శరీరంలోంచి. అటువంటి చలికంపు గదంతా పట్టేసింది. అక్కడ ఎవరు యాభై వేలు ఇస్తామన్నా ఒక పని పిల్ల కూడా ఉండడానికి ఇష్టపట్టలేదు. ఆవిడ ఏడుస్తూ అంది, ఏమండి మొన్న మొన్నటి వరకు కూడా కోటేశ్వరాన్ని ఒక్కసారి చూడాలి అని కలవరించాడు మా ఆయన, ఇవాళ ఇక్కడి నుంచి అరిచినా తల తిప్పట్లేదండి, దగ్గరికి ఎడతారా అంది. అమ్మా ఏమనుకోకండి, నేను వెళ్ళలేనమ్మా గదిలోకి అన్నాను. ఇది చెప్తుంది సుందరకాండలో సీతమ్మ, ఏమిటో అనుకుంటున్నావేమో, తిన్నది జీర్ణమైపోయి తాగింది వంట పట్టినంత కాలం తిరగడం గొప్ప కాదు రావణ. చిట్ట చివరి రోజు ఒకటి ఉందని గుర్తుపెట్టుకో. అబ్దుల్ కలాం గారి మాటల్లో అయితే the day of the final judgement.
అప్పుడు ఈశ్వరుడు నువ్వు పాటించిన ధర్మాన్ని, నువ్వు వదిలిపెట్టిన ధర్మాన్ని లెక్కలోకి తీసుకుంటాడు. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితం అని అడిగి తీర్థం పుచ్చుకుంటారు మల్లికార్జున స్వామి దేవాలయంలో శ్రీశైలంలో. బతికున్నంత కాలం చెయ్యి చాపకుండా తినగలిగితే చాలు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడపెట్టిన సొమ్ము కుడువలేడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దానధర్మము లేక దాచి దాచి తుదకి దొంగలకిత్తురో దొరలకౌనో. తేనె జుడ్డీగలీయవా తిరువరులకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధర్మాన్ని తప్పితే ఎవడు తప్పాడో వాణ్ణి కట్టి కుడిపేస్తుంది. అప్పుడు అక్కరకొచ్చేవాడు ఉండడు. అది శాస్త్రం ఒకటికి పది మాటలు హెచ్చరించి చెప్తుంది. నువ్వు సంపాదించింది వారసులు పనిచేసుకుంటారు, ఏ మార్గంలో తెచ్చావన్నది మాత్రం ఈశ్వరుడు లెక్కలోకి తీసుకుంటాడు. అది నువ్వు ఆ మార్గంలో వెళ్ళిన వాడివి, దీనికి ఫలితాన్ని అనుభవించమని శాసనం చేస్తాడు. ఒక తిర్యక్కుగా చేశాడనుకోండి చాలు బతుకు. వెన్నుపాము భూమికి అడ్డంగా పుట్టి అడ్డంగానే పెరుగుతుంది, ఇక నిలువుగా పెరగదంటే మనిషి కాడు. ఏమో ఉచ్చులు పట్టి చంపుతారో, కత్తితో మెడ నరికి చంపుతారో, బాణం వేసి చంపుతారో, ఈటె పెట్టి చంపుతారో, ఎలా చంపుతారో, ఎంత బాధ పెడతారో ఎవరికి తెలుసు. అంత భీభత్సంగా ఉంటుంది జీవితం. ప్రతి క్షణం మృత్యువు ఎదురుగుండా వస్తూనే ఉంటుంది, నిరంతర భయంతో ఉంటుంది. అలా కాకుండా తరించడానికి వీలైన జీవితం మనుష్య జన్మ ఒక్కటే. అటువంటి జన్మకి మాత్రమే ధర్మంతో సంబంధం. మిగిలిన ఏ ప్రాణికి ధర్మం లేదు. మిగిలిన వాటికి అన్నిటికీ కూడా ఒకటే ధర్మం, పశుధర్మం. దేవి భాగవతంలో పశుధర్మో నమే ప్రీతిం అంటాడు వ్యాసుడు. ఒక ఆవు ఉందనుకోండి, అది దాని కడుపున పుడుతుంది గిత్తదూడ, అది పెద్దదవుతుంది. పెద్దదైన తర్వాత గిత్తదూడ ఎద్దవుతుంది. ఎద్దయి తనని కన్న తల్లి ఆ ఆవుతోటే సంగమిస్తుంది. ఇప్పుడు ఆవుకి ఎద్దుకి దోషం వచ్చిందా అంటే దానికి దోషం రాదు, అది పశుధర్మం, ఉపాధి పశువు, అందుకని పశుధర్మం. ఒక పెద్ద పులి నిండు చూలాలుగా ఉండి ఇంకా కాసేపట్లో ప్రసవిస్తుందన్న జింకని తరిమి తరిమి చంపేస్తుంది. పులికి దోషం వచ్చిందా? రాలేదు. అది పశుధర్మం, వాటికి కర్తృత్వం లేదు, శాస్త్రంతో సంబంధం లేదు. కానీ మనిషికి మాత్రం ధర్మం అన్నది అన్ని వేళలా అవసరం. ఎందుకని అంటే ధర్మము అన్న మాట మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, ఎప్పుడూ ఒక్కలా ఉండదు. ధర్మము నిరంతరము మారిపోతుంది. సత్యము ఎప్పుడూ మారదు. మారనిది సత్యం, మారిపోయేది ధర్మం. మారిపోయే ధర్మాన్ని పట్టుకున్నవాడు మారని సత్యమునందు ఒకటిగా అయిపోతాడు.
అసలు భగవంతుడి పేరు సత్యం అంతే. సత్యం తప్ప ఇంకొక పేరు లేదు. అటువంటి సత్యమునందు నిలబడాలి అంటే, సత్యం అంటే అబద్ధం చెప్పకుండా ఉండడం కాదు, సత్యం అంటే నిత్య వస్తువు, షడ్వికారములు లేనిది, ఎప్పుడూ ఉండేది భగవంతుడు. తాను భగవంతుని యందు ఐక్యమైపోవడానికి లేదా తను అద్వైత మోక్షాన్ని పొందడానికి ఏది ఆధారము అంటే ధర్మమే. ధర్మము ఎప్పుడూ ఒక్కలా ఉండదు. ఇది మీరు బాగా పట్టుకోవలసి ఉంటుంది. ఒకనాడు ఉన్న ధర్మం రెండవ నాడు ఉండదు. ఏకాదశి తిథి వచ్చిందనుకోండి, ఆ రోజున ఉపవాసం ధర్మం. ద్వాదశి తిథి వచ్చిందనుకోండి, ద్వాదశి నాడు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పారణ చేసేయాలి. అంటే ఏదో ఒకటి తినేసేయాలి. కనీసంలో కనీసం భోజనం ఎలా చేస్తానండి? సంధ్యావందనం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, అభిషేకం చేసుకోవాలి. ద్వాదశి నాడు పొద్దున్నే అన్నం ఎలా తింటానండి అన్నారనుకోండి, ఉసిరికాయ ముక్కన్నా నోట్లో వేసుకోవాలి. అందుకే కనకధారా స్తోత్రం చేసినప్పుడు ఆ పేద బ్రాహ్మణి ఇంట్లో ఉసిరికాయ ఉండడానికి కారణం అదే. ద్వాదశి నాడు వెళ్ళారు శంకరాచార్యులు వారు. ఇప్పటికీ ఉంది, ఎక్కడ శంకరాచార్యులు వారు కనకధార చేస్తే బంగారు ఉసిరికలు కురిశాయో ఆ ఇల్లు. ద్వాదశి నాడు పారణ చెయ్యాలి, ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి. నేను శాస్త్రాన్ని ధైర్యంగా మాట్లాడతాను అన్న పూనిక నాకుంటే నేను కూర్చోవాలి. అప్పుడు నాది వక్త ధర్మం. నేను మాట్లాడేటప్పుడు శాస్త్రం ఒక్కటే మాట్లాడాలి. అది వినడానికి అనుష్ఠించడానికి తాపత్రయంతో వచ్చారు వాళ్ళు. నేను చెప్పకపోతే తప్పు నాకొస్తుంది, పాపం నాకొస్తుంది. ఉన్నదున్నట్లు నేను మాట్లాడతాను. అప్పుడు చెప్పడం నా ధర్మం. అక్కడ కూర్చుంటే వినడం నా ధర్మం. రేపు నా కార్యాలయానికి వెళ్ళిపోయాను అనుకోండి, నా నా కర్తవ్యం నేను చేసుకోవడానికి ఏదో కడుపు నింపుకోవాలి కాబట్టి ఓ ఉద్యోగం. నా కార్యాలయానికి వెళ్ళాను అనుకోండి, నా అధికారి కనపడతాడు ఎదురుగుండా. కనపడితే మొట్టమొదట నేను ఆయనకి నమస్కారం చేయాలి. ఎన్నో సభలలో నేను కాకినాడలో ఉపన్యాసం చెప్తుంటే నా పై అధికారులు అందరూ వచ్చి ఎదురుగుండా కూర్చుని ఉపన్యాసం వింటూ ఉంటారు. వాళ్ళు, అది వాళ్ళ సంస్కారం, అది నా నా గొప్పతనం కాదు సుమండి, అది వాళ్ళ గొప్పతనం. నేను అక్కడ వాళ్ళకన్నా తక్కువ, ఎందుకంటే వాడు ఆయన అధికారి, నేను ఉద్యోగి. ఆయన నన్ను చూసి లేచి నిలబడక్కర్లేదు, కానీ నేను వెడుతుంటే వాళ్ళు లేచి నిలబడుతూ ఉంటారు. నేను తరచుగా చెప్తుంటా, మీరు అలా నిలబడకండి, తప్పు, మీరు అలా నిలబడకూడదు. ఇక్కడ నా ధర్మం నేను నిలబడాలి, మీరు కూర్చోవాలి. నేను ముందు నమస్కారం చెయ్యాలి, మీరు పుచ్చుకుని ప్రతి నమస్కారం చేయాలి తప్ప ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ముందు నమస్కారం నాకు చెయ్యొద్దు, అది ధర్మం కాదంటూ ఉంటాను. ఎక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ధర్మం మారిపోతూ ఉంటుంది. నేను నా ఉద్యోగానికి వెడితే నా పై అధికారి దగ్గర నేను ధర్మం పాటించాలి. అదే నేను సభలో ఉన్నాను అనుకోండి, ఎంత పెద్ద అధికారం అనివ్వండి, నేను చెప్పవలసిన విషయాన్ని చెప్పేస్తాను.
అంతే తప్ప ఇది నేను చెప్తే ఒకవేళ ఆయనకి ఏమైనా అన్వయం అవుతుందేమో అని నేనేం అనుమానపడ్డం కానీ చెప్పకుండా మానేయడం కానీ నేను చేయను. అక్కడ నాది ధర్మం, అక్కడ అది ధర్మం. నేను నా తండ్రి ముందు నిలబడితే చేతులు కట్టుకుని నిలబడాలి. ధర్మం అంటే ఏమిటో రాముడు మాట్లాడతాడు ramayana. ఎంత అద్భుతమైనటువంటి విషయాలు చెప్తాడంటే ఒక తండ్రి అన్న మాటకు అర్థం ఏమిటో చెప్తాడు. చెప్తూ అంటాడు, తల్లి కన్నా కూడా తండ్రి రెండు కారణముల చేత గొప్పవాడు. ఏ రెండు కారణముల చేత? ఇవాళ ఈ శరీరం ఉన్నది అంటే ఈ శరీరము ఏర్పడడానికి కావలసినటువంటి ఆవాసము తల్లి గర్భం. తల్లి గర్భంలో ఈ క్షే ఈ శరీరము ఏర్పడడానికి కావలసిన బీజాన్ని నిక్షేపించిన వాడు నా తండ్రి. అందుకే తల్లి కన్నా తండ్రి ఆ విషయంలో గొప్పవాడు, నాకు జన్మనిచ్చి ఆయన గొప్పవాడు. అటువంటి తండ్రి ఉన్నాడే ఆయన నిత్యస్మరణీయుడు. అందుకే లోకంలో మూడు పుట్టినరోజులు చేసుకోమని చెప్పింది వేదం. మూడు పుట్టినరోజులు ఏవి చేసుకోవాలి అంటే జన్మత్రితయే అంది. తను పుట్టినరోజు చేసుకోవాలి, పెళ్లి రోజు వైదికం కాదు. తను పుట్టినరోజు చేసుకోవడం వైదికం. తన తండ్రి పుట్టినరోజున సభ చెయ్యాలి. తండ్రి గారి శరీరం విడిచిపెట్టిన రోజున తండ్రిని స్మరించి చెయ్యాలి. మూడవది దేవతాస్వరూపముల యొక్క పుట్టినరోజున చెయ్యాలి. హనుమత్ జయంతి, శంకర జయంతి, కృష్ణాష్టమి, శ్రీరామనవమి ఇవి భగవంతుని అవిత అవతారాలు వచ్చినటువంటి రోజులు కాబట్టి ఆ రోజులు చెయ్యాలి. ఇందులో చమత్కారం ఏమిటో తెలుసా? తండ్రికి పుట్టినరోజు ఒకటి ఉంటుంది. తండ్రి గారి పుట్టినరోజుని చెయ్యాలి తప్పకుండా. తల్లికి పుట్టినరోజు ఏది? అదేమిటండి, నాన్నగారికి పుట్టినరోజు తెలిసినప్పుడు అమ్మకి పుట్టినరోజు తెలీదా అంటారేమో. అసలు అమ్మ పుట్టినరోజు ఏదో తెలుసా? ఎంతమంది బిడ్డల్ని ఆవిడ కందో అంతమంది పుట్టినరోజులు అమ్మ పుట్టినరోజులు. ఎందుకనో తెలుసా? శాస్త్రం అలా ఎందుకు చెప్పిందో తెలుసా? ఆ పిల్లవాడు పుట్టినప్పుడు ఆమె బ్రతికుంటుందని నమ్మకం ఏం లేదు. ప్రసవ వేదనలో ఆమె వెళ్ళిపోవచ్చు, అది జనన మరణ సమస్య. ఆ పిల్లవాడు పుట్టినప్పుడు ఆమె కూడా పుట్టింది, మళ్ళీ బతికింది. బతికింది కాబట్టి ద్విజ, రెండో మాట బతికింది. పుట్టి మరణ సదృశమైన వేదనలోకి వెళ్ళి మళ్ళీ బతికింది కాబట్టి ఎంతమంది పిల్లలు ఉన్నారో అన్ని పుట్టినరోజులు ఆవిడివి. నీ పుట్టినరోజు చేసుకున్నప్పుడు దాంతో అమ్మకు కూడా పుట్టినరోజు కలిపి చెయ్యి. ఇవాళ నా పుట్టినరోజు అమ్మా అన్నవాడు కృతజ్ఞుడు, అమ్మా ఇవాళ మన పుట్టినరోజు అన్నవాడు కృతజ్ఞుడు. అందుకే తన పుట్టినరోజు కాదు, అమ్మకి కూడా పుట్టినరోజు. అమ్మ పొంగిపోయేది ఎందుకు అంటే ఎంతమంది పిల్లలు ఉన్నారో అమ్మకి అన్ని పుట్టినరోజులు చేయమని చెప్పింది శాస్త్రం. తండ్రికి లేదు, తండ్రికి ఒక్కటే పుట్టినరోజు.
అది తల్లి యొక్క గొప్పతనం ఎంత అందంగా చూసిందో చూడండి శాస్త్రం దాన్ని. అందుచేత తల్లికన్ని పుట్టినరోజులు చేయమంది. తల్లికి మొదటి నమస్కారం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని ధర్మ సోపానములు అంటారు. అమ్మకి మొదటి నమస్కారం చేయమంది. మరి అదేమిటి, నాన్నగారు గొప్పవారైతే అమ్మకి మొదటి నమస్కారం ఏమిటి? అమ్మకి మొదటి నమస్కారం చెయ్యండి అని ఎందుకన్నారంటే, అమ్మయే నాన్న ఎవరో చెప్తుంది. నాన్న ఎవరో లోకంలో బిడ్డకి పరిచయం చేసేది ఎవరంటే అమ్మ. అమ్మయే రక్షణ అనుకుంటాడు పిల్లవాడు. అనుకుని అమ్మ డొక్క తగిలితే చాలు మురిసిపోతాడు. కానీ అమ్మ పిల్లవాడి చేయి పట్టుకుని, ఆయన నీ తండ్రిరా, నాన్నగార్రా, నాకు నీకు కూడా ఆయన గతి అని గతిని చెప్పింది, గురువైంది. రాముడు ఈ మాట అంటాడు. ఎందుకు అమ్మ గొప్పదైందో తెలుసా అమ్మా? ఏ కష్టమున్నా సుఖమున్నా భర్తని మాత్రం విడిచిపెట్టదు భార్య. అమ్మా, ఇవాళ నాకు కష్టం వచ్చిందని నువ్వు దశరథుడిని వదిలేస్తానంటున్నావే, నాతో వస్తానంటున్నావే. నిజంగా అలా ఎంత కష్టం వచ్చినా భర్తని విడిచి వెళ్ళిపోయిన భార్య పట్ల లోకంలో ఎలా ఉండాలో తెలుసా అమ్మా? భర్తుక్కిల పరిత్యాగో నృశంస కేవలం స్త్రియాః సభవత్యన కర్తవ్యం మనసాపి విగర్హితం. అటువంటి ఆడదాని ముఖం కూడా చూడకూడదమ్మా. అలా అవకు నువ్వు. నీకు నాకు గతి దశరథుడు, అది నువ్వు నాకు నేర్పిన పాఠం, అలాగే నడుద్దాం, అది ధర్మం అన్నాడు. అందుకు అమ్మకి మాతృదేవోభవ మొదటి నమస్కారం. అయితే చిత్రం ఏమిటంటే తండ్రి రుణం తీర్చేసుకోవచ్చు కొడుకు. ధర్మంలో అది పెద్ద విశేషం. తండ్రి రుణం నేను తీర్చేసుకుందాం అనుకున్నాడు అనుకోండి, ఒక కారణం చేత జన్మతః ఉన్న రుణం తీరిపోతుంది. తను కొడుకుని కన్నాడు అనుకోండి పెళ్ళయి, పితృ రుణం తీరిపోతుంది. అందుకే ఏ బట్టలు కట్టుకుని ఉండగా కొడుకు పుట్టాడన్న వార్త విన్నాడో ఆ బట్టలతోటే సచేల స్నానం కొంచెం పైనుంచి నీళ్లలోకి దూకాలి, ఆ నీళ్ళు ఇలా పైకి లేవాలి. లేస్తే పితృదేవతలు చూసి పితృ రుణం నుంచి విముక్తి చేస్తారు. కాబట్టి సచేల స్నానంతో కొడుకుని కన్నప్పుడు పితృరుణం తీరుతుంది. జన్మనిచ్చి ఇంత చేసినటువంటి తండ్రి గారి రుణం పూర్తిగా నేను తీర్చుకుందాం అనుకుంటే సౌత్రామణి అని ఒక యజ్ఞం ఉంది. ఆ యజ్ఞం చేస్తే పితృరుణం తీరిపోతుంది. అమ్మ రుణం వేదం మొత్తం మీద దానికి మార్గం లేదు. అమ్మ రుణం తీరదు అని చెప్పింది. పైగా తండ్రికి పిండం పెడతారు, తల్లికి పిండం పెడతారు శరీరాలు విడిచిపెట్టేసిన తర్వాత. కానీ చిత్రం ఏమిటో తెలుసా? తండ్రికి పిండం పెడితే కొడుకుని కాబట్టి నాకు అధికారం ఉంది కాబట్టి నాన్నగారండి మీరు తినండి అని విడిచిపెడతాడు. ఈ బొటనవేలు మించి విడిచిపెడతాడు. ఇలా బొటనవేలు తిప్పి విడిచిపెడితే పితృదేవతలకి, ఇలా విడిచిపెడితే భిక్ష, ఇలా వేస్తే భగవంతుడికి పూజ. మీ చెయ్యి ఎటు తిరిగిందన్న దాన్ని బట్టి మీరేం చేస్తున్నారన్నది చెప్తారు తప్ప అన్ని వేళలా ఒకలా చేతి ముద్ర తిప్పకూడదు. కాబట్టి ఇలా అన్నారనుకోండి భిక్ష పెట్టారు అని గుర్తు, ఇలా ఇచ్చారనుకోండి ధారపోశారు అని గుర్తు.
ఇలా అన్నారనుకోండి పూజ చేశారు అని గుర్తు. ఓంకారంతో ఇలా గుండెలకి చూపించి పడింది అంటే పూజ చేస్తున్నారని గుర్తు. ఇలా కుడి చేతి వైపు బొటనవేలు మించి పడితే పితృదేవతలకి తర్పణ చేశారని గుర్తు. అమ్మకి తర్పణ చేస్తే మాత్రం కొడుకు పన్నెండు మంత్రాలు చెప్తాడు. ఇవన్నీ ఏమిటో తెలుసా? రుణం తీరడానికి కాదు. ఇది ధర్మం, ఇది భారతీయత. అమ్మ రుణం నీకు తీరదు కానీ ఎందుకు పిండం పెడుతున్నావో గుర్తు తెచ్చుకో పెట్టాను. యాంత్రికంగా పెట్టకు. వాయుపురాణంలో పన్నెండు శ్లోకాలు ఇచ్చారు. ఆ పన్నెండు శ్లోకాలు చెప్పి పిండం విడిచిపెడతారు అమ్మకి. అందులో అమ్మ బాధ అంటే ఏమిటో చెప్పుకొస్తారు. చెప్పుకొస్తూ పిండం పెడతారు. నిజంగా ఆ శ్లోకాలు చదువుతుంటే ఆ ఒళ్ళు జలధరిస్తుంది, పులకరించడం కాదు, జలధరిస్తుంది. బా మా అమ్మ ఇంత కష్టపడిందా అనిపిస్తుంది. అసలు ఆ పన్నెండు పరమాద్భుతమైన శ్లోకాలు. అందులో ఒక్కొక్క శ్లోకం చెప్తారు. అందులో అంటారు, అమ్మా యావత్ పుత్రో నభవతి తావత్ మాతృశ్చ చింతనం తస్య చింత నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం అంటారు. అమ్మా నువ్వు నీకు పెళ్ళయింది, నాన్నగారు చాలా మంచివారు, నిన్ను గుండెల్లో పెట్టుకు చూసుకునే వ్యక్తి, గొప్ప ఐశ్వర్యం. అయినా అమ్మ నువ్వు సంతోషంగా ఉన్నావా? కొడుకు పుట్టలేదే, కొడుకు పుట్టలేదే, కొడుకు పుడితే వంశం పెరుగుతుందే, పాపం పిచ్చి ఆయన వంశం కోసం నన్ను చేసుకున్నాడే, ఒక్క కొడుకు పుడితే ఆయన ఎంత మురిసిపోతారో, వృద్ధాప్యంలో చెయ్యి వేసుకోవడానికి అక్కరకు వచ్చేవాడే కొడుకు అని అమ్మ నేను పుట్టలేదు పుట్టలేదు పుట్టలేదని అన్నీ ఉన్నా చింతపడ్డావు. యావత్పుత్రో నభవతి తావత్ మాతృశ్చ చింతనం తస్య నిష్క్రమణార్థాయ. అమ్మా నువ్వు నా కోసం పొందిన చింత నేను పుట్టాలని అంత ఏడిచావు ఇన్నున్నా కూడా, అమ్మా నీకు నేనేమిచ్చి రుణం తీర్చుకోను, నేను పుడితే మురిసిపోయావా, మాతృపిండం దదామ్యహం, అందుకు పెడుతున్నానమ్మా ఈ పిండం. నేను పుట్టక ముందు నేను పుట్టాలని నువ్వు పొందిన ఆర్తికి పెట్టాను. అలా ఒక్కొక్క శ్లోకం చెప్తారు. గర్భస్య ధారణే దుఃఖం విషమే భూమివర్తని తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. అసలు ఆయన బాపు గారు కవర్ పేజ్ ఫోటో వేశారు. దేవాలయంలోంచి రెండు పాదాలు ఇలా కిందకి దిగుతూ ఉంటాయి. పట్టాలు పెట్టుకుని ఒక పాదం ఒక మెట్టు మీద, ఒక పాదం కింద మెట్టు మీద ఉంటే ఒక శిశువు నేల మీద పడి నమస్కారం చేస్తుంటాడు. నేను ఇప్పటికీ అదొక్కటి చూస్తూ ఎంతసేపు గడిపేస్తూ ఉంటానో, ఎంత సంతోషపడిపోతూ ఉంటానో. అందులో అంటారు గర్భస్య ధారణే దుఃఖం. ఆడది గర్భాన్ని ధరించడం అంత తేలిక విషయం ఏం కాదు. శరీరం అంతా కూడా వికారమును పొందుతుంది. ఎన్ని ఉపవాసాలు చెయ్యాలో, ఎన్ని మందులు వేసుకోవాలో, ఎంత జాగ్రత్తగా ఉండాలో. అందున అన్నిటికన్నా కష్టం ఏమిటంటే విషమే భూమివర్తని. ఈ భూమి మీద నడిచేటప్పుడు ఇలా చూద్దామంటే కడుపు అడ్డొస్తుంది.
అలా అంత దూరంలో చూసుకుంటూ ఎత్తుపల్లాల మీద నాచున్న చోట ఎంతో జాగ్రత్తగా కాళ్ళేశావమ్మా. ఎందుకనంటే లోపల నేనున్నానని, నేనెవరో కూడా తెలియదు. నా కోసం అమ్మా ఎగుడు దిగుడుల్లో నడిచేటప్పుడు ఎంత జాగ్రత్తగా అడుగులేశావో. తొమ్మిది నెలలు అలా కష్టపడ్డావా నా తల్లి. తస్య నిష్క్రమణార్థాయ మాతృపిండం దదామ్యహం. అందుకు పెడుతున్నానమ్మా ఈ పిండాన్ని. ఎంత కష్టపడ్డావమ్మా నా కోసం. ఇంకొక శ్లోకంలో అంటారు అమ్మ గురించి చెప్తూ, అమ్మా ఒకటా రెండా నేను చేసిన తప్పులు. పాదస్య తాడనే పుత్ర వేదనే జనన్యాః వేదనేషు చ. నేను అమ్మ కడుపులో పెరుగుతున్నప్పుడు కాలు కొద్దిగా కదిపి తన్నాను. మొదటిసారి గర్భం ధరించిన ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు అంటుంది, అమ్మా అమ్మా వీడు తంతున్నాడమ్మా, ఇక్కడ ఇక్కడ తంతున్నట్టు తెలుస్తోందమ్మా, అమ్మ వాడు తంతున్నాడమ్మా అని ఎంత మురిసిపోతుందో. అమ్మా నేను నీకు ఇచ్చిన ఉపకారం కడుపులో పడుకుని తన్నానమ్మా, కాళ్ళు పెట్టి మురిసిపోయావమ్మా.